శ్రీమాత్రే నమః. శివదుర్గ ఛానల్కి స్వాగతం. అందరికీ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా తల్లిని వేడుకుంటూ ఇవాళ మనం హనుమంతుల వారి యొక్క మహిమల గురించి తెలుసుకుందాం. శ్రీ హనుమానుడు సువర్చలాదేవితో గంధమాదన పర్వతం మీద సుఖంగా ఉన్నాడు. శ్రీరామ మంత్రాన్ని సదా జపిస్తూ శ్రీరామనామ పానాన్ని అనుభవిస్తున్నాడు. అయినా ఒకరోజు ఆయనకు శ్రీరామ దర్శనం చేయాలనే కోరిక కలిగింది. అంతే, వెంటనే బయలుదేరి గంధమాదనం నుంచి అయోధ్యకు చేరాడు. శ్రీరాముణ్ణి సందర్శించి భక్తి వినయంతో నమస్కరించి స్తుతి చేసి ఆయన మనస్సును గెలిచాడు. అప్పుడు సీతారాములు హనుమను గాఢంగా ఆలింగనం చేసుకున్నారు. శిరస్సును మూడుసార్లు ముద్దు పెట్టుకున్నారు. హనుమ క్షేమ సమాచారాలను అడిగి తెలుసుకున్నారు. ఆంజనేయుడు, రామా, నువ్వు ఉండగా కులాసాకు ఏమి కొదవా? నీపై భక్తి ఉన్న వాళ్ళందరికీ క్షేమమే. నన్ను ఆలింగనం చేసుకుని నాకు పరమానందాన్ని కలిగించావు. నాకు ఉక్కిరి బిక్కిరిగా ఉంది, మాటలు రావటం లేదు అన్నాడు హనుమ. హనుమ మాటలకు రాఘవుడు సంతోషించి, హనుమ, సీతాదేవి లంకలో ఉన్న కాలంలో చాలా కష్టాలు అనుభవించింది. రావణ సంహారం తర్వాత అయోధ్యలో ఉంటున్న ఆమె ఎందుకో సంతోషంగా కనిపించటం లేదు. నా వ్రేలి ఉంగరాన్ని కావాలని బ్రహ్మ కోరగా ఆయనకు ఎవరికీ తెలియకుండా ఇచ్చాను. ఆ ముద్రికను చూస్తే కాని జానకి సంతోషించదు. నువ్వు బ్రహ్మలోకానికి వెళ్ళి బ్రహ్మను అడిగి ఆ ముద్రికను తీసుకుని రావాలి అన్నారు. అతి వేగంగా హనుమ బ్రహ్మలోకం చేరి సనక సనందనాదులు స్వాగతం చెప్పి బ్రహ్మ దగ్గరకు తీసుకుని వెళ్ళారు. ఆయన ఆర్యపాద్యాదులు ఇచ్చి కుశల ప్రశ్నలు వేసి ఉచిత ఆసనంపై కూర్చోబెట్టారు. షోడాపచారాలు చేసి పూజించారు. హనుమను వచ్చిన కారణం అడిగిన బ్రహ్మ హనుమ శ్రీరాముని ఆజ్ఞను తెలియజేశాడు. దానికి బ్రహ్మదేవుడు నా ప్రార్థన విని శ్రీరాముడు నాకు ఆ ముద్రికను ప్రసాదించాడు. రోజు నేను దాన్ని పూజిస్తూ శ్రీరాముడిని ధ్యానం చేస్తున్నాను. దాన్ని ఎట్లా ఇవ్వమంటావు అన్నాడు బ్రహ్మ. దానికి హనుమ, సృష్టికర్త, నా మాట విను. ఆ ఉంగరం మీదే సీతా సాధ్వి దృష్టి నిలిపి ఉంది. రోజు రోజుకు కృషించిపోతుంది. ఆమె ముఖంలో సంతోషం చూసి చాలా కాలమైంది. వెంటనే తీసుకుని రమ్మని శ్రీరామవారు ఆజ్ఞ వేశారు. అయినా చతుర్ముఖ బ్రహ్మలో మార్పేమీ రాలేదు. ఇప్పటి వరకు ఎంత శాంతంగా ఉన్నా హనుమ ఒక్కసారిగా తాను తనువును విపరీతంగా పెంచాడు. సత్యలోకం దాటి శరీరం పెరిగిపోయింది.
దశ దిశలా ఆక్రమించాడు. బ్రహ్మాండాన్ని బద్దలు చేసేట్లు తయారయ్యాడు. ఆ తేజస్సుకు లోకాలు భస్మమయ్యేట్లున్నాయి. ప్రళయకాల మేఘంలాగా విజృంభించాడు హనుమ. ఇరవై చేతులతో ఇరవై ఖడ్గాలను ధరించి భయంకరమైన ముఖంతో తీక్షణమైన కోరలతో మహాసింహం లాంటి విశ్వరూపాన్ని ధరించి ప్రళయకాల గర్జన చేశాడు. బ్రహ్మ, మిగిలిన దేవతలు, మహర్షులు ఆశ్చర్యంతో భయపడిపోయారు. అందరూ భక్తితో రామనామం జపించారు. సనకసనందనులు బ్రహ్మతో రాముని ఉంగరం వెంటనే ఇచ్చేసి ఆ సంక్షోభాన్ని నివారించమని హితవు చెప్పారు. అప్పుడు బ్రహ్మ హనుమంతుని భక్తికి స్తుతించాడు. హనుమంతుని విశ్వరూపాన్ని చూసి విభ్రమం పొందాడు. బ్రహ్మ బ్రహ్మ ప్రార్థన విని హనుమ తన రూపాన్ని ఉపసంహరించాడు. అప్పుడు బ్రహ్మ అంటున్నారు, హనుమ, అదిగో సరస్సు, దానిలో అనేక రామముద్రికలున్నాయి. అంతకు పూర్వం ఉన్న అనంత కల్పాలు అందులో రామావతారాలు కనిపిస్తాయి. ఆయా అవతారాలలో బ్రహ్మకు ఇచ్చిన రామముద్రికల్ని కనిపిస్తాయి. వాటిలో ఏది శ్రీరాముని ముద్రికయో పరీక్షించి తీసుకో అన్నాడు. హనుమ సంతోషంతో ఆ సరస్సులో మునిగాడు. రామముద్రికలు అనేకం కనిపించాయి. ఏమీ పాలు పోలేదు. వెంటనే భక్తిగా వాటి చుట్టూ ప్రదక్షిణ చేశాడు. అది భౌతిక ఆధ్యాత్మిక తాపాలన్నీ తొలగిపోయేటట్లుగా ఆ సరస్సులో స్నానం చేశాడు. ఆనందించాడు. బ్రహ్మకు నమస్కరించి సీతారామ సన్నిధికి చేరాడు. ఆనందమూర్తి సరస్సులో మునుగుసలేసి ఆంజనేయుడిని శ్రీరాముడు సాదరంగా స్వాగతించి, హనుమ, నువ్వు తెచ్చిన ఆ ముద్రికను ఇవ్వు, దాన్ని సీతకు ఇచ్చి సంతోషం కలిగిస్తాను అన్నాడు. ఆంజనేయుడు జంకుతూ వెనుక అడుగు వేస్తున్నాడు. భక్తుని అవస్థను భగవంతుడు గ్రహించాడు. హనుమా, భక్తిశేఖర, ఎందుకు భయం? నీకు నాకు భేదం లేదు కదా. భయం వదిలిపెట్టి బ్రహ్మలోకంలో నువ్వు చూసిన వింతలు తెలియజేయి అన్నాడు చాలా ప్రేమగా. రాముని మాటలకు ధైర్యం తెచ్చుకున్న హనుమ, భగవానా, నీకు నమస్కారం. సత్యలోకంలో చతుర్ముఖ బ్రహ్మ భార్య సరస్వతీదేవితో ఆనందంగా ఉన్నారు. అక్కడ బ్రహ్మర్షులు, వేదాంతులు, జితక్రోధులు ఉన్నారు. వారి భాగ్యమే భాగ్యం. అక్కడ అమృత సరస్సు ఉంది. అక్కడ నీ ముద్రికలు అనేకంగా కనిపించాయి. వాటిని చూసి నమస్కరించి వచ్చేశాను. బ్రహ్మ ముద్రికను ఇవ్వలేను అన్నాడు. నాకు కోపం వచ్చి నా విశ్వరూపం చూపించాను. ఆ సరస్సులో ఏ ముద్రిక నీదో తెలియలేదు. అందుకే వట్టి చేతులతో తిరిగి వచ్చాను అని వివరించాడు.
శ్రీరాముడు హనుమను చేరబిలిచి, హనుమా, నీ సత్యవ్రతం సత్యభాషణములకు మెచ్చాను. నీ మీద ప్రసన్న భావం ఏర్పడింది. వరం కోరుకో, ఇస్తాను అన్నాడు. ఇదివరకు ఎన్నో అవతారాలు ఎత్తాను. కార్యనిర్వహణ కోసం నా అవతారం ఎత్తాను. బ్రహ్మ నాకు భక్తుడు. అందుకని ప్రతి అవతారంలోనూ నా ప్రతినిధిగా ఉండటానికి బ్రహ్మకు నా ముద్రికను ఇస్తుంటాను. దానిని నిశ్చల భక్తితో పూజిస్తూ సృష్టి కార్యం చేస్తుంటాడు. జానకీదేవికి నీ మీద పుత్రవాత్సల్యం ఉంది. మళ్ళీ వెళ్ళి అమృత సరస్సులోని ముద్రికను ఒకదాన్ని తెచ్చి మీ అమ్మవారికి ఇవ్వు అని చెప్పాడు. హనుమ వెంటనే బ్రహ్మలోకం చేరి అంగుళికాన్ని తీసుకుని వాణీ విభుడికి కృతజ్ఞతాపూర్వక నమస్కారం చేసి శ్రీరాముడి దగ్గరికి వచ్చాడు. దగ్గరకు తీసుకుని, హనుమ, బ్రహ్మలోకాన్ని చూసి ఆనందించావు. అందువల్ల రాబోయే యుగాలకు నువ్వు బ్రహ్మగా ఉండే వరం ఇస్తున్నాను. నువ్వు నన్ను పూజించి సేవించి ఆనందం చేకూర్చావు. నేను సీతాదేవి నీ యందు సదా వాత్సల్యంతో ఉంటాము. నువ్వు లోకాలను సృజిస్తూ జగత్తుకు మంగళాన్ని కలిగిస్తూ శోభిల్లగలవు అని ఆశీర్వదించాడు. రామాజ్ఞ పొంది సెలవు తీసుకుని మళ్ళీ గంధమాదనం చేరి రామమంత్ర జపంతో తరిస్తూ జీవించాడు. ఇప్పుడు మనం మరొక చక్కటి కథ గురించి తెలుసుకుందాం. రావణ వధ తర్వాత లంకారాజ్యానికి విభీషణుడికి పట్టాభిషేకం చేయించాడు. తమ్ముడు లక్ష్మణునితో శ్రీరాముడు అతడు ధర్మబద్ధంగా రాజ్యపాలన చేస్తున్నాడు. విభీషణుడికి కొడుకు పేరు నీలుడు. ఇతడు గుణము, బలము, విద్యలలో మేటి. ఒకసారి నీలుడు తండ్రి విభీషణుడికి దగ్గరకు చేరి నమస్కరించి ఇలా అన్నాడు. తండ్రి, మీ పరిపాలనలో ప్రజలంతా సుఖ సంతోషాలతో వర్ధిల్లుతున్నారు. వారికేమీ లోటు లేదు. మనకు ధనం సంపదలకు కొదువ కూడా లేదు. అయినా మన రాజ్యమైన లంకలో చింతామణి, కామధేనువు, కల్పవృక్షం లేని లోటు బాగా కనిపిస్తుంది నాకు. మీరు శ్రీరాముని పదసన్నిధిని చేరి లంకా సామ్రాజ్యాన్ని దక్కించుకున్నా వీటిపై మీకు దృష్టి లేదు. వాటిని మీరు ఎందుకు పొందలేకపోయారు? నాకు ఆజ్ఞ ఇస్తే వాటిని సాధించి తీసుకుని వచ్చి మన లంకలో ఉంచుతాను అన్నాడు వినయంగా. నీలుని మాటలను విన్న తండ్రి విభీషణుడు, కుమారా నీలా, నేను శ్రీరామచంద్ర పాదాబ్జ మకరందాన్ని గ్రోలే తమ్మెదను. ఆ రామప్రభు దివ్యానుగ్రహం వల్ల అన్ని సుఖాలు, ఆనందాలు, భోగభాగ్యాలను అనుభవిస్తున్నాను. బ్రహ్మానంద రసానుభూతిని అనుభవిస్తున్నాను. దేవతలు కూడా సాధ్యం కాని దీర్ఘాయుష్యు సామ్రాజ్యము నాకు శ్రీరామ కృప వల్ల లభించాయి.
శ్రీరాముడే నా చింతామణి, కామధేనువు, కల్పవృక్షం. అంతకంటే వేరే ఏమీ నాకు అక్కరలేదు. రాముని కరుణ వల్ల ఇంద్రాది అష్టదిక్పాలకులు నా వశంలోనే ఉన్నారు. కనుక నాకు నువ్వు చెప్పిన ఆ మూడిటి అవసరం లేకపోయింది. అవి లంకలో లేవని చింత వదిలేయి. శ్రీరామ పదభక్తితో ధన్యుడు అయ్యే ప్రయత్నం చెయ్యి అని అనునయంగా చెప్పాడు. తండ్రి మాటలు విని నీలుడికి రుచింపబడలేదు. కీర్తికాంక్షతో తహతహలాడిపోతున్నాడు నీలుడు. మళ్ళీ తండ్రితో వాటి అవసరాన్ని తెలియజేశాడు. చివరికి విభీషణుడు మెత్తబడి, నీ కోరికను కాదనలేకపోతున్నాను. వాటిని సాధించి ఇక్కడికి తీసుకుని రావటానికి గురువు ఆజ్ఞ చాలా ముఖ్యం. ముందుగా మన కుల గురువు శుక్రాచార్యుల వారి శుశ్రూష చేసి అనుగ్రహం సంపాదించి అప్పుడు ఆయన అనుమతితో ప్రయత్నం చెయ్యి అని సలహా ఇచ్చి ఆశీర్వదించి నీలుడిని పంపాడు. తండ్రి అనుమతితో సగం కార్యం తీరింది అని సంతోషించిన నీలుడు గురువు శుక్రాచార్యులు వారిని పూజించి నమస్కరించి చేతులు జోడించి, గురుదేవా, మా తండ్రి విభీషణ మహారాజు అనతితో మిమ్మల్ని ఆశ్రయించడానికి వచ్చాడు. నాకు చింతామణి, కల్పవృక్షం, కామధేనువులను సాధించి లంకలో వాటిని ఉంచాలి అన్న కోరిక కలిగింది. దీనికి మీ అనుగ్రహం కావాలి, ప్రసాదించండి అని వేడుకున్నాడు. నీలుని భక్తి, తాత్పర్యం, వినయం ఆచార్యులకు నచ్చి, కుమారా, ఈరోజు మృగశిర నక్షత్రం. ఈ నక్షత్ర కాలంలో కొత్త మంత్రోపదేశానికి మంచిది. దాన్ని జపిస్తే నీ కోరిక శీఘ్రంగా ఫలిస్తుంది. శ్రీ హనుమ మంత్రాన్ని ఉపదేశిస్తాను, శ్రద్ధతో జపించి నీ కోరికను సాధించుకో అని చెప్పి వెంటనే పంచముఖ ఆంజనేయ మంత్రం ఉపదేశించాడు. జగన్మాత క్షేత్రం చేరి దీక్షతో ఆ మంత్రాన్ని త్రికరణశుద్ధిగా జపించమని చెప్పాడు శుక్రాచార్య గురువర్యులు. పంచముఖ ఆంజనేయుడు ఎలా ఉంటాడో కూడా వర్ణించి చెప్పాడు. పంచముఖ ఆంజనేయ స్వామి దీని భావమేంటో తెలుసుకుందాం. పంచముఖ ఆంజనేయుడు సర్వసిద్ధి ప్రదాత. తూర్పు ముఖం వానరముఖం, కోటి సూర్యుల కాంతితో భీకరమైన కోరలతో భ్రుకుటి ముడిచి కనిపిస్తుంది. దక్షిణ ముఖం నారసింహ ముఖం, మహాద్భుతంగా మృత్యువును తెచ్చే ఉగ్రరూపంగా తేజోవంతంగా ఉంటుంది, భయనాశనం చేస్తుంది. పశ్చిమ ముఖం గరుడుని ముఖం, దీనికి వక్రతుండం ఉంటుంది. సర్పాల విషాన్ని నాశనం చేస్తుంది, సర్వభూతాలను అదుపులో ఉంచుతుంది. ఉత్తర ముఖం శూకర ముఖం. ఈ వారాహ ముఖం నల్లని కాంతితో ఉంటుంది. బేతాళ ప్రయోగాల్ని, జ్వరం మొదలైన రోగాల్ని నాశనం చేస్తుంది.
పై ముఖం హయాముఖం, ఇది మోక్షాన్ని ఇస్తుంది. ఇలాంటి మహామహిమాన్వితమైన ఐదు ముఖాలను చెందిన బీజాక్షరాలతో భక్తిగా మంత్రాలను జపిస్తే కోరిన కోరికలు తీరుతుంది. గురువు అనుమతితో నీలుడు బయలుదేరి నీలాచల క్షేత్రమైన పూరీ జగన్నాథ క్షేత్రాన్ని చేరాడు. అక్కడ ఒక మహాపర్వతం, దాని కింద పెద్ద అడవి ఉన్నాయి. ఆ పర్వతం మీదకు చేరి అక్కడ జలాశయం దగ్గరున్న కొండ బీలంలో ప్రవేశించి దీర్ఘ తపస్సు చేయటం ప్రారంభించాడు. ఎన్నో సంవత్సరాల తపస్సు ఫలితంగా కోటి సూర్య ప్రభలతో ముప్పది మూడు కోట్ల అర్బుద ఘనంతో సంజీవరాయుడు అయిన ఆంజనేయ స్వామి నీలుడికి ప్రత్యక్షమైనాడు. శంఖధ్వని వంటి ధ్వనితో నీలుణ్ణి పిలిచాడు. వెంటనే మేల్కొన్న నీలుడు ఆయన పాదాలపై సభక్తికంగా వాలిపోయాడు. కళ్ళ వెంట ఆనంద బాష్పాలు ధారాపాతంగా కారిపోతున్నాయి. నీలుణ్ణి భుజం పట్టి పైకి లేపాడు హనుమ. నీలుడు అత్యంత భక్తితో స్తోత్రం చేశాడు. దీనికే నీలాకృత ఆంజనేయ స్తోత్రం అని పేరు. చాలా మహిమాన్వితమైన స్తోత్రం. దానికి విపరీతంగా సంతోషించి హనుమ, నీలా, నీ తపస్సు ధ్యానాలకు మెచ్చాను. నీ మనోభీష్టం నాకు తెలుసు. త్వరలో ఇంద్రుణ్ణి జయిస్తావు. చింతామణి వైగైరాలను పొందుతావు. దేవతా స్త్రీలలో అందమైనది భవసుందరి అనే స్త్రీ నీకు భార్యగా లభిస్తుంది. నువ్వు కోరుకోకపోయినా బ్రహ్మదేవుడే నీకు వరాలు అనుగ్రహిస్తాడు. లోకంలో ఎవరైనా సరే నీలాగా నా మంత్రాన్ని జపించి నా వ్రతాన్ని చేస్తే వారందరి కోరికలు నేను తక్షణమే తీరుస్తాను. నీ తండ్రి విభీషణుడు నాకు మంచి మిత్రుడు. ఆయన నేను శ్రీరాముని బంటులం. నా దక్షిణ భాగంలో నీకు సుశిస్తరమైన స్థానం కల్పిస్తున్నాను. నువ్వు ఇక్కడ తపస్సు చేసి ప్రదేశం ఇక నుంచి పురుషోత్తమ క్షేత్రమని పిలువబడుతుంది. నీ కోరికలు న్యాయబద్ధమైనవే, త్వరలోనే అవి తీరగలవు అని వరదానం చేసి పరివారంతో సహా అదృశ్యమైనాడు ఆంజనేయుడు. శ్రీ హనుమ దర్శనంతో తృప్తి చెంది ఆయన వరాలను అందుకున్న నీలుడు అక్కడి నుంచి బయలుదేరి మళ్ళీ గురువు శుక్రాచార్యుల సన్నిధికి చేరాడు. భార్గవుడు చాలా సంతోషించి ఆశీర్వదించి తండ్రి విభీషణునికి వివరాలన్నీ తెలియజేయవలసిందిగా చెప్పి పంపించి వేశాడు. లంకలో తండ్రి విభీషణుడు చేరి జరిగిన విధానం అంతా పూసగుచ్చినట్టు తండ్రికి విన్నవించాడు. కుమారుని అద్భుత తపోవృత్తాంతం వరగ్రహణం విన్న విభీషణుడు పరమానందం పొందాడు. నలుణ్ణి ఆశీర్వదించి అంతఃపురం చేరమని పంపాడు. నీలుడు చింతామణి మొదలైన వాటిని ఎలా పొందాడో తరువాతి కథలో తెలుసుకుందాం.
లంకకు చేరిన నీలుడు కొంతకాలం తర్వాత మళ్లీ ప్రయత్నాలు ప్రారంభించాడు. తనలో తాను ఇలా విత్కరించుకున్నాడు. రాజు పని ఉన్నా లేకపోయినా రాజ్యానికి నష్టం లేకుండా శత్రువులను భయపెట్టాలి. శత్రు మర్దనుడు అనే బిరుదు పొందాలి. ఇలా చేయకపోతే శత్రువులకు తేలికైపోతాడు. మా జాతికి శత్రువు స్వర్గలోకాధిపతి ఇంద్రుడే. అతని వద్ద నుండి చింతామణి, కల్పవృక్షం, కామధేనువు నేను గ్రహించడం రాజధర్మం. నెమ్మదిగా నయంతో సాధించడానికి ప్రయత్నిస్తా. ఇవ్వకపోతే యుద్ధం చేసి అయినా వాటిని దక్కించుకుంటాను. ఒక దూతను రాయబారిగా ఇంద్రుడి వద్దకు పంపితే మంచిదని తెస్తుంది. అతని వల్ల సమాచారం తెలుసుకుని అప్పుడు మిగిలిన కార్యాన్ని గురించి ఆలోచిస్తా అని దీర్ఘాలోచన చేశాడు. సమర్థుడైన దూతను పిలిచాడు. అతనితో తన మనసులోని మాట ఇలా తెలియజేశాడు. నా రాయబారిగా ఇంద్రలోకం వెళ్ళి నేను చెప్పే మాటలు ఇంద్రునికి తెలుపు. ఇంద్రుడు రాక్షసులకు విరోధి అని, మనకు కావాల్సిన చింతామణి వైగారాలను మర్యాదగా అప్పగించి సంతోషం కలుగజేయమని చెప్పు. కాకపోతే యుద్ధానికి సిద్ధంగా ఉండమని తెలియజేయి అని వివరంగా చెప్పి పంపాడు దూతను. దూత నీలుడు మాటలను మననం చేసుకుంటూ స్వర్గలోకం చేరాడు. అక్కడ దేవసభలో మహేంద్రుణ్ణి చేరాడు. ఇంద్రుడు భార్య అయిన శచీదేవితో సింహాసనంపై అధివసించి ఉన్నాడు. దేవగురువు బృహస్పతి, దేవలోక మహర్షులు అందరూ ఉచిత ఆసనాలపై ఉపవిష్టులైనారు. అప్సరసలు నృత్యాలు చేస్తుంటే గంధర్వులు కమ్మగా గానం చేస్తున్నారు. రాక్షస రాజకుమారుడు నీలుని దూత సభలో ప్రవేశించి మహేంద్రునికి నమస్కరించాడు. ఆయన మర్యాదపూర్వకంగా కుశ ప్రశ్నలు వేస్తూ స్వాగతించాడు. దూత నీలుడు చెప్పమన్న మాటలను, సురాధీప దేవేంద్ర, నేను లంకారాజ్య పరిపాలకుడను, విభీషణ మహారాజు గారి సేవకుడును. ఆయన కుమారుడు యువరాజు నీలుని దూతను, శ్రీమంతుడు, సర్వశాస్త్రత సంపన్నుడు, ధర్మాత్ముడు, భగవద్భక్తుడు అయిన నీలమహారాజు మీకు ఒక సందేశాన్ని నా ద్వారా పంపించాడు. సావధానంగా విని ప్రత్యుత్తరం ఇవ్వవలసిందిగా కోరుతున్నాం అని చెప్పి నీలుడు చెప్పి పంపిన విషయాలన్నిటినీ ఏకరువు పెట్టాడు. అన్నీ విన్న సహస్రాక్షుడు కోపోద్రిక్తంతో, నీలుడు అంతటివాడు అయ్యాడా? మా వజ్రాయుధం సంగతి మరిచాడా? మహాబల సంపన్నులైన పాకాసుర జంబాసురాది రాక్షసుల కన్నా పోటుగాడా? అతని పరాక్రమం ఏమిటో చూద్దాం. అతను అడిగినవేవీ ఇవ్వం అని చెప్పు అని చెప్పి దూతను చంపరాదు కనుక శిఖను కత్తిరింపజేసి బయటకు వెళ్ళగొట్టాడు ఇంద్రుడు. ఇంతలో సభలో అశుభ శకునాలు కనిపించాయి, వినిపించాయి. ఏదో ప్రమాదం జరగబోతుంది అనే సూచన గమనించారు ఇంద్రుడు. సభ చాలించి అంతఃపురం చేరాడు. ఇంద్రసభలో జరిగిన పరాభవాన్ని మూటకట్టుకుని దూత నీలుని చేరి విషయమంతా వివరించి చెప్పాడు. నీలుడు దూతకు జరిగిన పరాభవం తనకే జరిగినట్లుగా భావించాడు. తండ్రి విభీషణునితో మంత్రాలోచన చేశాడు. సైన్యాన్ని సమకూర్చుకుని స్వర్గాన్ని ముట్టడించడానికి సన్నద్ధుడై బయలుదేరాడు. కొద్ది కాలంలోనే స్వర్గం చేరి దేవసైన్యంతో యుద్ధం ప్రకటించాడు. ఇంద్రుడు కూడా సమయ సమయాలు తెలియకుండా అహంకార బలవగరితుడై మదమాత్సర్యాలతో ఊగిపోతూ పోరుకు తలపడ్డాడు. భయంకర యుద్ధం సాగింది. ఇంద్రుడు వజ్రాయుధాన్ని నీలుడిపై ప్రయోగించాడు. నీలుడు దాన్ని ఛేదించి నిర్వీర్యం చేశాడు. పరాభవంతో రగిలిన దేవేంద్రుడు నీలుడితో ద్వంద్వ యుద్ధానికి దిగాడు. ఇంద్ర, మీరిద్దరూ బాహీబాహీ ముష్టిముష్టాం యుద్ధం చేశారు. కుప్పించి తన్నుకున్నారు, కాళ్లతో కొట్టుకున్నారు, ఎగిరి మాటి మాటికి బాదుకున్నారు. క్రమంగా ఇంద్రబలం క్షీణించి రాక్షసుడు అయిన నీలుని బలం పెరిగింది. ఇంద్రుడు కుస్తీ పోటీలో భీటి దెబ్బతిని నేల మీద కూలిపోయాడు. నీలుడు అమాంతం కుప్పించి ఎగిసి ఇంద్రుని వక్షస్థలం మీద చేరి పదునైన ఖడ్గం ఇంద్రుని చీల్చడానికి పైకి ఎత్తాడు. ఈ ఘోరం చూడలేక అందరూ భయం కమ్మిపోయారు. అప్పుడు బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై నీలుణ్ణి ఆపు చేశాడు. ఇద్దరికీ సంధి చేయడానికి తాను వచ్చానని బ్రహ్మ వారిద్దరికీ చెప్పాడు. నీలుడు ఇంద్రుని గుండెల మీద నుంచి లేచాడు. ఇంద్రుడు నీలుడు ఇద్దరు బ్రహ్మదేవుణ్ణి నమస్కరించారు, భక్తితో కీర్తించారు. నీలుడు చేసిన బ్రహ్మస్థానానికి నాలుగు ముఖాల బ్రహ్మ సంతోషించాడు. దేవేంద్రునితో బ్రహ్మ, పాకశానక, నీకు బుద్ధి ఇంకా రాలేదా? ఇప్పుడు నీవు అనుభవిస్తున్న స్వర్గాధిపత్యం, విభీషణుడి రాజాధికారం అంతా శ్రీరాముడి దయచేతనని సంగతి మర్చిపోయావా? నీలుడు కోరిన కోరికలు అతి సాధారణమైనవే కదా, వాటిని మన్నించి అతని వాటిని ఇచ్చివేస్తే మంచిది అని చెప్పాడు. బ్రహ్మ ఇంద్రునికి హితోపదేశం చేస్తూ, నీలుడు హనుమ భక్తుడు, హనుమద్దాసులను అపజయలోకంలో ఉండదు.
చింతామణి, కల్పవృక్షం, కామధేనువులను ఈ నీలుడికి సమర్పించు. అతని క్షమాపణ కోరి సుఖంగా ఉండు అని బోధించాడు. బ్రహ్మ వాక్కులకు సిగ్గుపడి నీలుడిని క్షమాపణ కోరి నీలునికి చింతామణి, కల్పవృక్షం, కామధేనువు ఒసగి సభక్తికంగా నిలబడ్డాడు. అప్పుడు బ్రహ్మ నీలుణ్ణి చూసి, శ్రీమంత నీల, నువ్వు మాకు ఇష్టుడవైన భక్తుడవు. నీ సంతోషం కోసం నీకు ఒక వరం ఇవ్వాలనుకుంటున్నాము, స్వీకరించు. నువ్వు తపస్సు చేసిన ఈ ప్రదేశం ఇక నుంచి నీలాచలమని నీ పేరున పిలువబడుతుంది. దీన్నే పురుషోత్తమ క్షేత్రమని పిలుస్తారు. నీకు వనసుందరి అనే దేవత స్త్రీని ఇస్తున్నాను. ఆమెను వివాహం చేసుకుని సర్వ సుఖాలు అనుభవించు. కాలాంతరంలో నువ్వే ఇక్కడ నీలేచేశ్వరుడుగా అనే పేరు మీద ఈ నీలాచలంలో వెలసి భక్తుల కోరికలను తీరుస్తావు అని చెప్పి వనసుందరిని ఇచ్చి యుద్ధంలో చనిపోయిన వారందరినీ బ్రతికించి బ్రహ్మలోకం చేరాడు బ్రహ్మ. ఇంద్రనీలాదులు పరమ సంతోషం పొందారు. ఇద్దరి మధ్య వైరం ఎంత త్వరగా ప్రారంభమైందో అంత త్వరగా సమసిపోవడం ఉభయులకు ఆనందదాయకమైంది. కాలం ఎంతటి వారినైనా కలుపుతుంది, విడదీస్తుంది. కాలమహిమ ఎవరూ తెలుసుకోలేరు. ఈ కథలను పరాశర మహర్షి మైత్రునికి వివరిస్తున్నాడని మనం ముందే తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలు చేయడానికి తప్పకుండా జై శ్రీకృష్ణ అని comment చేయండి.